దేశంలోకి మళ్లీ కరోనా బారిన అనేక మంది, ఇప్పటికీ 178 మంది కరోనా బాధితులు ఉన్నారు. ఇద్దరు ముగ్గురు చనిపోయారని కూడా వార్తలు అందుతున్నాయి. ఈ నేపథ్యంలో కొలమాసనపల్లి ఎస్సీ కాలనీలో చెత్త చెదారం తీసి నేటికి 10 రోజులు అవుతుంది, ఇప్పటికీ తొలగించలేదు. దాంతో సంబంధిత సామాజికవాది జర్నలిస్టు ఇలా తమ ఇంటి చుట్టూ ఉన్న పరిసరాల శుభ్రత పాటిస్తూ చెత్త చెదారాన్ని ఒక్కచోట వేసి తగులబెడుతున్న దృశ్యం. దీంతోనైనా అధికారులకు కనువిప్పు కలగాలి. పరిసరాల శుభ్రత పాటించడం చెప్పటం కంటే శుభ్రంగా పెట్టుకోవాల్సిన బాధ్యత పౌరులకి అందరికీ ఉందని చెప్పే ఒక అవగాహన చర్యలు, అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని GMTV Telugu news సామాజికవాది T Muniratnam, journalist T Muniratnam, senior journalist T Muniratnam అధికారులను హెచ్చరించడమైంది.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులండ మూటగట్టి మోసుకో.